మానవ శ్రేయస్సు కానివ్వండి, జీవులకి శ్రేయస్సు కలిగేదే ఉంటుంది మన సనాతన ధర్మంలో. కొంచెం ఏమంటారు, సూర్యోదయం అయింది, ఇప్పుడిప్పుడే అవుతుంది. నేను ఎప్పుడు వ్రతం చేసుకున్నా, ఏ పండగ అయినా సరే కమి తినలేం కాబట్టి ఇంకా ప్రమిదలు రెడీ చేసి దలాక్ష గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, భక్త తారక గోవింద. జై శ్రీరామ్. నమస్తే అండి, welcome to Bharathiya Diaries. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా నేను వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం చేయాలని. ఫైనల్గా ఈరోజైతే కుదిరింది. అండ్ ప్రొద్దున్నే నేను బ్రహ్మముహూర్తమున నిద్రలేచాను. ఇప్పుడు మనకు టైంని బట్టి ఎప్పుడు సూర్యోదయం అవుతుందో దాన్ని బట్టి ఒక ఫైవ్ ఫైవ్ ఫైవ్కో ఏమో లేసాను అనమాట. సో అదే బ్రహ్మముహూర్తం టైము. సో లేచి ఇంకా బెడ్ అంతా సర్దేసి బయటికి వచ్చాను. చూసారా ఎంత డార్క్గా ఉందో. ఇంకా ఇంకా ఎయిటీ ఫైవ్ మినిట్స్ ఉంటుందన్నమాట తెల్లవారడానికి, సూర్యుడు రావడానికి. చాలా చల్లగా ఉంది బయట ఈరోజు. నిన్నే ఆల్మోస్ట్ అంతా క్లీనింగ్ చేసేసుకున్నాను కిచెన్ అదంతా. ఒక వన్ వీక్ బ్యాకే డీప్ క్లీన్ చేశాను, మీరు చూసారు. బట్ వ్యానిటీ ఏరియా నేను క్లీన్ చేయడం మర్చిపోయాను. లేవగానే ఇది కనిపించింది, కొంచెం డస్ట్ అది ఫామ్ అయింది అక్కడ. వైట్ ఏమంటారు బండ వేయించాం కదా, సో కౌంటర్ టాప్ అది చాలా డర్ట్ పేరుకుపోయి ఉందన్నమాట. సో అదంతా క్లీన్ చేసేసి ఇంకా మిగతా పనులన్నీ చూసేసుకున్నాను. మా ఇంట్లో మెయిడ్ ఓన్లీ వెజల్స్ క్లీన్ చేయడానికి మాత్రమే ఉంటారు, మిగతా వర్క్స్ అన్నీ మేమే చేసుకుంటాము, ఎవరు హెల్ప్ ఏమి ఉండదు, నేనే చేస్తాను. సో ప్రొద్దున్నే లేచి ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకొని, ఇల్లు శుభ్రం చేసే వాటర్లో కొంచెం రాక్ సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి ఇల్లంతా క్లీన్ చేసేసాను. తర్వాత ఇంకా బయట ముగ్గు పెట్టడానికి వెళ్ళాను నేను. ఈ కిచెన్ క్లీనింగ్ వైప్స్ అయితే చాలా చాలా హెల్ప్ అవుతాయి మనకి. ఒక ప్యాక్ తెచ్చి పెట్టుకుంటే ఈజీగా మనం ఎప్పుడంటే అప్పుడు యూస్ చేసేయచ్చు. సో అక్కడ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను బయటకు వచ్చేసాను. బయట అంతా తూడ్చేసి గడప కడిగేసి ముగ్గు పెట్టేశాను అనమాట. బేసిక్గా ఆడపిల్లల్లో చాలా మందికి ముగ్గులు పెట్టడము చాలా హాబీ లాగా ఉంటుంది అండ్ ఇష్టంగా పెడుతూ ఉంటారు కదా. సో నేను కూడా చిన్నప్పుడు చాలా ముగ్గులు నేర్చుకున్నాను. బట్ పెద్దగా అవుతుంటే అన్నీ మర్చిపోయాను ఏంటో. నాకు ఒక రెండు మూడు ముగ్గులు తప్ప ఇంకా వేరే ఏవి రావన్నమాట. నేర్చుకుంటే నేర్చుకోవచ్చు ఈజీగా, బట్ అంత టైం దాని మీద వెచ్చించను. వచ్చినవే రిపీటెడ్గా వేస్తూ ఉంటాను. బట్ వేసినప్పుడు మాత్రం ముగ్గు చాలా అందంగా ఉండాలి, అది చూడ్డానికి చాలా బాగుంటుంది. దట్టు ఇలాంటి ఏదైనా ఫ ఫంక్షన్స్కి కానివ్వండి, వ్రతాలకి, నోములకి చాలా బాగుంటుంది నిజానికి. సో ఈరోజైతే చాలా బాగా పెట్టాను. అండ్ ఇది బియ్యం పిండితో పెట్టాను. బియ్యం పిండితో మాత్రమే పెట్టాలని మన మన శాస్త్రం చెప్తుంది. ఎందుకు అనంటే చిన్న చిన్న బర్డ్స్ అవి వచ్చి అది ఏరుకొని తినడానికి. ప్రతి దాంట్లో ఒక మానవ శ్రేయస్సు కానివ్వండి, జీవులకి శ్రేయస్సు కలిగేదే ఉంటుంది మన సనాతన ధర్మంలో. కడప కూడా కడిగేసి అందంగా అలంకరించాను. బయట కొంచెం ఏమంటారు సూర్యోదయం అయ్యింది, ఇప్పుడిప్పుడే అవుతుంది. అండ్ మిగతా పనులన్నీ చేసుకునేసరికి ఆల్మోస్ట్ తెల్లవారిపోయింది. బయట చూడండి బాల్కనీలోంచి మొత్తం సూర్యుడు వచ్చేసాడనమాట. ఇంకా బాత్ చేసేసాను ఎప్పుడో, బాత్ చేసి రెడీ అయిపోయి ఇంకా కిచెన్లోకి ఎంటర్ అయిపోయాను. కిచెన్ కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టాను నైట్. బట్ మళ్ళీ ఒకసారి ఆ ఏరియా అంతా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసి ఇక మన వర్క్ స్టార్ట్ చేయడమే. నేను ఎప్పుడు వ్రతం చేసుకున్నా ఏ పండగ అయినా సరే ఖచ్చితంగా స్టవ్కి బొట్లు పెడతాను. ఇది నేను విలేజ్లో పుట్టి పెరగడం వలన మరేంటో నాకు తెలియదు, కానీ అలా పెడితేనే అది కరెక్ట్ వేలో చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. అండ్ చాలామంది చేస్తూ ఉంటారు అనుకోండి, కొంతమంది చెయ్యరు. బట్ అలా చేయడమే మన సాంప్రదాయం. ఫస్ట్ వంట చేసేటప్పుడు స్టవ్ని అలంకరించుకోవడం. ఇదివరకు రోజుల్లో అయితే మట్టి పొయ్యిలు అవి ఉండేవి కాబట్టి ఎంచక్క అలికి ముగ్గు పెట్టేవాళ్ళు. ఎంత అందంగా ఉండేదో అసలు. ఆ రోజులు మళ్ళీ తిరిగి రావండి. ఎంత హ్యాపీగా ఉంటుందంటే అవి తలుచుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. బట్ వెనక్కి వెళ్ళలేము కదా, అలా అనేసి ఇప్పుడు అలాంటి లైఫ్ స్టైల్లోకి కూడా వెళ్ళలేము అన్ఫార్చునేట్లీ. ఫ్యూచర్లో నీ డ్రీమ్ ఏంటి అని ఎవరైనా నన్ను అడిగితే మాత్రం ఒక మట్టితో గుడిసె లాంటి ఒక ఇల్లు కట్టుకొని దాంట్లో స్టే చేయాలని, అండ్ చుట్టుపక్కలంతా కూడా గ్రీనరీ ఉండాలి. నాతో పాటు ఆవులు, కోళ్ళు ఇలాంటి జంతువులన్నీ ఉండాలి, డాగ్స్ ఇలాంటివన్నీ ఉండాలి. సో వాటిని చూస్తూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని ఉంది నాకు. మెంటల్ టెన్షన్స్ లేకుండా, రిలేటివ్స్, ఫ్రెండ్స్ వాళ్ళ నుంచి వచ్చే ఇదంతా లేకుండా జస్ట్ జనాలకి దూరంగా అలా బ్రతకాలి ఫ్యామిలీతో అని ఉంది. సో ఎప్పటికైనా ఇది నెరవేర్చుకుంటా నేను. మనకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, సో బాధ్యతలన్నీ అయిపోయిన తర్వాత నా డ్రీమ్ అదనమాట. అండ్ స్టవ్ అయితే బొట్లు పెట్టేసి ఇంకా పాలు పెట్టేశాను. ఫస్ట్ పాలు పొంగిద్దామన్న థాటే లేదు నా మైండ్లో. అన్ఫార్చునేట్లీ పొంగిపోయాయి పాలు. ఓకే శుభం అనుకొని ఇంకా స్టార్ట్ చేశాను. వ్రతం అనగానే మన పనులలో మనం మునిగిపోతే కష్టం కాబట్టి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా నన్ను ఎవరు కదల్చరు, బ్రేక్ఫాస్ట్ పక్కన పెట్టేస్తే ఎవరు మన మనల్ని అనేవాళ్ళు ఉండరు. సో అదే చేస్తున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా నా వ్రతానికి సంబంధించిన వర్క్స్ అన్నీ చేసేసుకుంటాను నెమ్మది నెమ్మదిగా.
ఉప్మా చేసి పక్కన పెట్టి ఈ పీటను అలంకరించడానికి వచ్చాను. దీనికి పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇంకా దీని మీదనే మనం దేవుణ్ణి ఆహ్వానిస్తాం కాబట్టి పసుపు శుభప్రదం మనకి, అందుకే పసుపుతో అలంకరించాలి. దానిపైన బియ్యపు పిండితో పద్మాసన ముగ్గు వేసి దాంట్లో పసుపు కుంకుమ వేసి తర్వాత దానిపైన బ్లౌజ్ పీస్ కొత్తది వేసిన తర్వాత దానిపైన కూడా కావాలనుకుంటే కొన్ని రైస్ వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మనం స్వామివారిని ఆవాహన చేయొచ్చు. కలశం పెట్టొచ్చు, కలశం పెట్టకుండా కూడా చేస్తారు. నేను ఈ రోజైతే కలశం ఏమీ పెట్టలేదు, బట్ కలశం పెట్టి చేస్తేనే వ్రతం అది. నెక్స్ట్ వీక్స్ నుంచి ట్రై చేస్తాను నేను. నేను ఎప్పుడు ఉపవాసం ఉన్నా నాకు ఆకలేదు, కానీ ఈరోజు ఏంటో బాగా ఆకలేసింది. Because నేను ముందు రోజు చాలా అర్లీగా తినేసాను డిన్నరు, దానివల్ల అనుకుంటా బాగా ఆకలేసింది. కాసేపు ఆకలేసింది, ఇంకా ఏమీ తినలేం కాబట్టి పూజ అయ్యేంత వరకు అట్లీస్ట్ బనానా కూడా తినలేదు నేను, అలాగే ఉన్నాను, జస్ట్ వాటర్ తాగి ఉన్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయేసరికి బాడీ కొంచెం కొంచెంగా షివరింగ్ రావడం అలా అయిపోయింది. అండ్ ముందు రోజు పడుకున్న టైం కూడా చాలా లేట్, టూ అయింది పడుకునేసరికి, లేవడము ఫైవ్ ఫైవ్ అయింది. సో చాలా తక్కువ టైం నిద్ర అండ్ ఫుడ్ కూడా ఎప్పుడో తిన్నాను కాబట్టి బాడీ సస్టైన్ అవ్వలేకపోయింది. ఈ వంటలన్నీ చేసి ముత్తైదుల్ని పిలిచి అన్నం పెట్టాను కదా, సో అప్పుడు వాళ్ళు రావడానికన్నా ముందే నేను మొత్తం డల్గా అయిపోయాను. ఏంటో డల్ అయిపోయింది నాకు తెలియకుండానే. అండ్ ఇంకా కిచెన్ ఏంటంటే చాలా పెద్ద ప్రాబ్లం నాకు. వైట్ కిచెన్ అవ్వడం వల్ల దాన్ని నీట్గా పెట్టుకోవడానికి ఒక త్రీ ఫోర్ టైమ్స్ తుడిచాను దాన్ని. వర్క్ చేయడము, దాన్ని నీట్గా పెట్టడం, వర్క్ చేయడం, నీట్గా పెట్టడం, ఇదే అయిపోయింది. మళ్ళీ అంత క్లమ్జీగా ఉంటే ఎక్కడ ఏది ఉందో అర్థం కాదు, అదొక బాధ అనమాట. సో అందుకని ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయింది ఈరోజు బాడీ అంతా. అండ్ ఇంకా నేను ప్రమిదల్ని, పిండి ప్రమిదల్ని చేస్తున్నాను. దానికోసం స్వచ్ఛమైన ఆవు నెయ్యి బియ్య పిండిలో, అలాగే ఒక బనానా, మీకు కావాలంటే బెల్లం కూడా యాడ్ చేయొచ్చు. మనం నెక్స్ట్ డే ఈ ప్రమిదల్ని తీసుకెళ్ళి ఆవుకు పెట్టొచ్చు, డాగ్స్కి పెట్టొచ్చు, లేదంటే చెట్టు మొదట వేయొచ్చు, లేదు అనుకుంటే తినచ్చు కూడా. సో ఏదైనా చేయొచ్చు. మంచిది నెయ్యితో దీపాలు వెలిగించడము, నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడం అనేది చాలా మంచిది. కానీ పెట్టిన ఐదు ప్రమిదలలో మాత్రం ఆవు నెయ్యితో ఏడు ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. పక్కన పెట్టిన ప్రమిదల్లో రెండు మూడు ఒత్తులు వేసేసి నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వ్రతం చాలా పవర్ఫుల్ అండి. మనం ఏదైనా కోరిక కోరుకొని నిష్టగా మనం ఈ ఏడు శనివారాలు కనుక వ్రతం చేస్తే ఖచ్చితంగా మీకు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. అండ్ నేను ఇంతకుముందు వ్రతం ఏమీ చేయలేదు, కానీ నేను అనుకుని తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత నాకు రెండు మూడు ఇన్సిడెంట్స్లో కరెక్ట్గా నేను అనుకున్నది జరిగింది. ఏమీ లేదండి, మనం అనుకుంటే అది చేయలేదంటూ ఉండదు. గట్టిగా దేవుణ్ణి దండం పెట్టుకొని మనం ప్యూర్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దేవుడి దగ్గర పెట్టిన ప్రతి ఐటెంకి నేను బొట్లు పెట్టడం అలవాటు నాకు. ప్రమిదలకి కూడా మొత్తం అంతా అలంకరించేశాను. ఇంకా ప్రమిదలు రెడీ చేసి ఏం చేశానంటే నార్మల్గా పెట్టకుండా తమలపాకుల్లో పెట్టాను. ప్రమిదలకి కూడా స్వామివారి నామం వచ్చేలాగా ఇలా చేశాను. పసుపులో అండ్ కుంకుమలో కొన్ని కొన్ని వాటర్ వేసి అది లిక్విడ్ లాగా చేస్తే ఈజీగా దానికి అంటుకుంటుంది, లేదంటే మనం పెట్టలేం కదా. ఏడు పెట్టాలి. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉన్నాయి. అండ్ దీంట్లో వేసే వత్తులు కూడా ఏడు తీసుకోవాలి. ఒక్కొక్క ప్రమిదలో ఏడు వత్తులు వేసి వెలిగించాలి. అగరబత్తీస్ కూడా ఏడు వెలిగించాలి. పూజ దగ్గర అన్నీ ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇక నేను ప్రసాదం చేయడానికి వెళ్ళిపోయాను. ఆల్రెడీ నేను రైస్ కడిగి స్టవ్ మీద పెట్టేశాను, అది ఉడుకుతుంది. ఈలోపు బెల్లం కూడా తురిమేసి పెట్టుకుంటే ఇంకా ప్రసాదం రెడీ అయిపోతుంది. దేవుడికి పూజ చేస్తూనే నేను వంట కూడా చేసేసాను. ఒక ఫైవ్ టెన్ మెంబర్స్కి చేశాను వంట, ఫైవ్ సిక్స్ మెంబర్స్కి కాదు, మిగిలిపోయింది. నాకున్న ప్రాబ్లం ఏంటి అని అంటే ఎంత వండాలో తెలుసు కానీ ఎక్కువ వండడం అలవాటు, చిన్నగా వేయను అనమాట. మెల్లిమెల్లిగా కొంచెం కొంచెంగా వేసే అలవాటు లేదు. రైస్ అయినా ఏదైనా కొంచెం ఎక్కువగా వేసేస్తూ ఉంటా. సో అలా రైస్ అయితే మిగిలిపోయింది. నెయ్యి చాలా వేసి డ్రై ఫ్రూట్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసి వేసేసాను. ఎంత బాగుందో టేస్ట్, చాలా బాగుంది. నెయ్యి నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంది. ప్రసాదం అయ్యేలోపు పప్పు కూడా ఉడికిపోయింది ఆల్మోస్ట్. రైస్ అండ్ పప్పు ఒక్కసారి పెట్టాను అనమాట. ప్రసాదం కోసం రైస్, పప్పు. సో ఇది కూడా ఉడికిపోయింది. అన్నం వండడం కోసం రైస్ కూడా కడిగి పెట్టాను చూడండి స్టవ్ పైన. అండ్ అది చేస్తూనే స్వామివారిని జస్ట్ పసుపుతో చేస్తున్నాను, వినాయక స్వామిని. సపరేట్గా వినాయకుడిది ఫోటో ఫ్రేమ్ కానివ్వండి, ప్రతిమ కానివ్వండి పెట్టచ్చు. నా దగ్గర రెండూ లేవు కాబట్టి నేను పసుపుతో గణేషుని చేస్తున్నాను. పసుపు గణేషుణ్ణి ప్రతి వ్రతంలో మనం చేసి పెట్టాలి. ప్రతి పూజలో వినాయక స్వామికి పూజ చేసిన తర్వాతనే మిగతా పనులు చేస్తాం కాబట్టి ఖచ్చితంగా పసుపు గణపతిని పెట్టడం అవసరం. ఇంకా పూజ దగ్గరకు వచ్చేసాను. కొంచెం బొట్టు పెట్టుకొని పూజ ప్రారంభించాను. కాళ్ళకి పసుపు, నుదుటిన బొట్టు, చేతులకి గాజులు మస్ట్. ఏ వ్రతం చేసినా, ఈవెన్ మనం వాయనం తీసుకోవడానికి ఇతరుల ఇంటికి వెళ్ళినా లేకపోతే ఇంకెక్కడైనా గుళ్ళల్లోకి వెళ్ళినా కూడా గాజులు బొట్టు అయితే ఖచ్చితంగా ఉండాలి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఏడు శనివారాల వ్రతకల్పం అని బుక్ దొరుకుతుంది మనకి. ఆ బుక్ తీసుకొచ్చుకొని మనమే చదువుతూ పూజను చేసుకోవచ్చు. లేదు అంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, అది ఆన్ చేసుకొని మనం పూజ కంప్లీట్ చేసుకోవచ్చు. నేను యూట్యూబ్లో పెట్టడం కన్నా నా అంతలా నేను చదివితే ఇంకా నేను అంటే పర్ఫెక్ట్గా పూజ చేసిన ఫీలింగ్ వస్తుంది. అందుకని నేనే చదువుతూ పూజలు చేస్తాను. వారాహి అమ్మవారిదైనా, వరలక్ష్మి అమ్మవారిదైనా, ఏ వ్రతం చేసినా సరే నా అంతలా నేనే బుక్ చదువుకుంటాను. వెంకటరమణ గోవింద, సీతనాయక గోవింద, శ్రితజనపాలక గోవింద, దరిద్రజన పోషక గోవింద, ధర్మ సంస్థాప గోవింద, అనాథరక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, కమలదలక్ష దలాక్ష గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, భక్తతారక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద, హదిరాం ప్రియ గోవింద.
పూజ కంప్లీట్ అయిపోయింది. లంచ్ కోసం ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ని పిలిచాను. వాళ్ళ కోసం వంట కూడా రెడీ చేసి పెట్టాను. పరమాన్నం, ఆలు టొమాటో కర్రీ, చారు, పప్పు అండ్ రైస్, అప్పడాలు కూడా. సో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక్కదానే చేశాను అనమాట, సింగిల్ హ్యాండ్తో, ఎవరి హెల్ప్ లేకుండా. అందుకే అనుకుంటా చాలా అలసిపోయాను తెలియకుండా. I mean చేసేటప్పుడు చేతనవ్వకపోవడం అలా ఏం అవ్వలేదు, అంతా అయిపోయిన తర్వాత నీరసం వచ్చింది. మార్నింగ్ నైన్ థర్టీ టెన్కే పూజ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత టూ ఓ క్లాక్ అందరూ వచ్చారు, భోజనాలు పెట్టేసి ఇంకా నేను కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇదంతా ఈవినింగ్ టైం, ఆల్మోస్ట్ బయట చీకటి అయిపోయింది.
నమస్తే అండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ టూ టూ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోయింది. అండ్ గెస్ట్లు వచ్చారు, భోజనాలు చేసేసి వెళ్ళారనమాట. తర్వాత కాసేపు నేను రెస్ట్ తీసుకున్నా, because ఈరోజు ఏమీ తినకూడదు కాబట్టి జస్ట్ ఫ్రూట్స్తోనే ఉన్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. అండ్ ఇప్పుడు నేను మళ్ళీ పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత డిన్నర్ చేసేయడమే ఇంకా.
సరే అండి, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను.